D N A జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, ఏడున్నర సంవత్సరాల శని ఎవరెవరిని బాధిస్తుంది, ఇందులో నిజమేమిటి, అబద్ధమేమిటి అన్న అంశాలని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని గురించి చాలామంది కూడాను చర్చించి ఉంటారు ఇంతకు మునుపే. ఆల్రెడీ మనం ఒక వీడియోలో తెలియజేశాం. అయితే ఇంకా విపులంగా ఇప్పుడు నేను తెలియజేయబోయే అంశము మీ అందరికీ తెలుస్తుందని భావిస్తున్నాను. మీరు మా దగ్గర నేర్చుకుంటున్నటువంటి కొంతమంది శిష్యులు కావచ్చు, మా శ్రేయోభిలాష శ్రేయోభిలాషులు కావచ్చు, లేదా మా యొక్క ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నటువంటి వారు కూడా కావచ్చు. ఇందులో నిజానిజాలు ఏమిటనేది తెలుసుకుంటే మీకు కూడా ఒక అవేర్నెస్గా ఉంటుందన్న ఉద్దేశంతోనే ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను. సాధారణంగా ఇప్పుడు ఈ కాలంలో ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చూసినట్లయితే శని మకరములో నుంచి కుంభానికి గోచారం చేశారు. ఇది ఎలాంటి తాకడలను, ఇబ్బందులను ఏర్పరుస్తుంది, ఎవరెవరు ఈ ఏడున్నర సంవత్సరాల శని గురించి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడాలి అన్న విషయాల్ని తెలియజేయబోతున్నాను. మొదట ఈ ఏడున్నర సంవత్సరాల శని ఎవరిని బాధిస్తుంది, ఎవరెవరిని బాధించదు అన్న విషయాల్ని తెలుసుకోవాలి.
ఎలాగంటే ఏ కర్మారిష్టి ఉన్నటువంటి కుటుంబాల్లో dna astrology ప్రకారంగా ఇందులో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మనం మొదట తెలుసుకోవాలి. అందరూ కూడాను ఏడున్నర సంవత్సరాల శని అంటేనే జనరల్గా ఏదేని ఒక గుడిలోకి వెళ్ళి పరిహారం చేసేస్తే కానీ బాగైపోతారని అనుకుంటుంటారు. అంటే ఏమిటి, పరిహారం చేసేస్తే దానివలన ప్రయోజనం వచ్చేస్తుంది అనుకుంటుంటారు. కానీ నిజం చెప్పాలంటే దానివల్ల ఎట్టి ప్రయోజనమే లేదు. అది ఒక అనవసరమైన ప్రయత్నం కూడా. ఈ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో కుజుని కర్మను కలిగినటువంటి కుటుంబాలు, ఈ కర్మ కలిగినటువంటి వారు మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని పుట్టిన నక్షత్రము రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం అనేది కుజుని యొక్క కర్మని తెలుపుతుంది. జనరల్గానే కుజుని కర్మారిష్ని కలిగిన నక్షత్రాలు నాలుగు ఉంటాయి. కృత్తిక, పూర్వ ఫల్గుని, మూల మరియు రేవతి నక్షత్రాలు. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే శని పుట్టిన నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి కుజుని యొక్క కర్మను తెలుపుతుందని నేను చెప్పాను. అప్పుడు శని యొక్క కర్మారిజిష్ని చెప్పగలిగే రాశి కానీ లగ్నం కానీ ఏదే ఉంటుంది? కుంభరాశి కుంభలగ్నానికి శని కర్మ ఉండదు, కుజుని యొక్క కర్మ ఉంటుంది. ఇది మనం గమనించాలి. అది శని ఇల్లే అయినప్పటికీ, ఎందుకంటే శనికి మూల త్రికోణ ఇల్లుగా వచ్చే కుంభానికి డిఫాల్ట్ కానీ కుజుని యొక్క కర్మారిష్టి ఉంటుంది. అప్పుడు కృత్తిక, పుబ్బ, మూల మరియు రేవతి ఈ నాలుగు నక్షత్రాలలో ఒకరికి రాశి పడి ఉన్న, లగ్నం పడిన నక్షత్రంగా ఉన్న, లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రంగా ఉంటే వారు ఏడున్నర సంవత్సరాల శని కాలంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనము ఏడున్నర సంవత్సరాల శనికి ఎందుకు కుజునికి సంబంధమైన నక్షత్రాల గురించి మాట్లాడుతున్నామంటే, ఏడున్నర సంవత్సరాల శని కాలంలో శని యొక్క తాకడలు, శని యొక్క ఇంపాక్ట్ అక్కడ పెద్దగా ఉండటం లేదు. అక్కడ ఎవరి యొక్క ఇంపాక్ట్ ఉంటుందంటే, ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందంటే కుజుని యొక్క తాకడ మాత్రమే అధికంగా ఉంటుంది. అందువలన ఈ కాలంలో, ఈ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో కుజుని యొక్క కర్మను కలిగినటువంటి వారు వీరు మాత్రమే ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, అదేమిటంటే ఇక్కడ నేను ఏడున్నర సంవత్సరాల కాలము అంటే శని యొక్క ఏడున్నర సంవత్సరాల కాలము ఆ శని యొక్క కారకత్వములను కాకుండా కుజునికి సంబంధమైన కారకత్వాల్ని, కుజునికి సంబంధించినటువంటి ఇబ్బందులను వాటిని మాత్రమే చెబుతున్నానని మీరు అనుకుంటున్నారు. అయితే మీరు ఇంకొక లాగానే అర్థం చేసుకుని మేము వీటిని ఎలా నమ్మొచ్చు చెప్పండి అని కూడాను అడుగుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఇది ఒక కొత్త విధానంగా ఉందే, అది కాకుండాను మాకు ఇది ఒక కొత్త సమాచారంగా ఉంది అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు, కొత్తగా వింటున్నటువంటి వాళ్ళు. దీనికి ఒక ఉదాహరణ తీసుకుని నేను మీకు సమాధానం ఇస్తాను. ఈ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో మొదట వారికి శని యొక్క కారకత్వములు పనిచేస్తుందా అని చూస్తే అలా కావటం లేదు. కుజుని యొక్క కారకత్వములు, కుజుని యొక్క కారకత్వ తత్వములను మాత్రమే జాతకులు అనుభవిస్తున్నారు, వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ.
dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఒకవేళ శని అనే గ్రహం యొక్క కారకత్వములు తీసుకుంటే శని అనే గ్రహము మందకారకుడు. అన్ని గ్రహాల కంటే శని చాలా స్లోగా గమనాన్ని కలిగి ఉంటాడు అని ట్రెడిషనల్ అస్ట్రాలజీ చెప్తుంటారు. నిజమే కదా? శని ఏ కార్యాన్నైనా కానీ అనేక ఆటంకాలను ఏర్పరిచే నెమ్మదైనటువంటి గ్రహం. కఠినంగా శ్రమించినా కానీ ఆ యొక్క శని కర్మ కలిగినటువంటి వారికి ఫలితం రాదు. సోమరికే సోమరిగా ఉంటారు శని అనేది శని యొక్క డెఫినేషన్ కూడా. కానీ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో చూడండి, మొదట వారు ఒక చోట కూడా సైలెంట్గా కూర్చోరు.
కాలుపై ఉడుకు నీళ్లు పోసుకున్నట్లుగా ఇక్కడికి అక్కడికి తిరుగుతుంటారు. ఏదేని ఒక పనిని చేస్తూనే ఉంటారు, ఊరక ఉండరు. అలాగనేసి చూడండి, రెస్ట్ తీసుకుంటారంటే రెస్ట్ తీసుకోవడం కానీ, ఊరకనే కూర్చొని ఉండడం కానీ ఇలాంటి విషయాలు చేయరు. అంటే అర్థం ఏమిటి? ఈ విషయాలకి వారు డెడ్ ఆపోజిట్గా ఉంటారు, సోమరిగా ఉండకుండా. చాలా డెడ్ ఆపోజిట్ అంటే చాలా వేగంగా పనిచేస్తుంటారు. ఇంట్లో ఏ పని లేకున్నా కానీ ఏదో ఒక పని కల్పించుకుని చేస్తూనే ఉంటారు. ఎస్పెషల్లీ శని మరియు రాహు కర్మలు ఒకరికి ఉన్నాయంటే పర్టికులర్గా ఏడున్నర ఏడున్నర సంవత్సరాల శని కాలంలో వారిని చూడండి, వారు ఇంట్లోనే ఉండరు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఎందుకు నేను ఇక్కడ శని రాహు కర్మలు తీసుకున్నానంటే, ట్రెడిషనల్ అస్ట్రాలజీలో కూడాను శనివత్ రాహు అని, రాహువత్ శని అని అంటారు. అంటే శని వలె రాహు ఒక ఐదు నుండి థర్టీ పర్సెంట్ వరకు అలాంటి ఇంపాక్ట్ని చూపిస్తారు. కాబట్టి అంటే అర్థం ఏమిటి, వారు ఇంట్లోనే ఉండరు, ఎప్పుడు చూసినా ఏదో ఒక పని కల్పించుకొని చేస్తూనే ఉంటారు. అంటే ఈ ఏడున్నర సంవత్సరాల కాలంలో ఆ వ్యక్తుల యొక్క గుణాదిశాలను మనం చూసినట్లయితే చిన్న చిన్న విషయాల్లో కూడాను ఎక్కువ టెంప్ట్ అయిపోతుంటారు, ఫైర్ అయిపోతుంటారు. అంటే టక్ టక్ మని తొందరగా ఇరిటేట్ అయిపోతుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చూడండి, క్విక్గా కోపం వచ్చేస్తుంది వారికి. సహజంగా వారు అలా ఉండరు, కానీ హఠాత్తుగా ఈ ఏడున్నర సంవత్సరాల శనికాలం వారికి ఏం చేస్తుంది, ఆ సమయం వచ్చేటప్పుడు వారి అలవాట్లలోనూ పరిచయాల్లోనూ మార్పుల్ని మనం చూడొచ్చు. సాధారణ విషయాల్లో కూడాను ఎగ్జార్టెడ్ అయిపోతుంటారు. అన్నింటి కూడాను ఏం చేస్తుంటారు, ఆవేశపడుతుంటారు, కోప్పడుతుంటారు, ఆక్రోశంగా ఉంటారు. సర్వసాధారణంగా మనం చూడొచ్చు ఈ విషయాల్ని. సహజంగా అక్కడ శని యొక్క తాకడే అక్కడ పని చేస్తుంటే వారికి చలనమే ఉండకూడదు కదా. దున్నపోతు మీద వర్షం పడినట్టుగా ఉంటారు శని యొక్క తత్వం కానీ పనిచేస్తే. ఎంత తిట్టినా కానీ వారి పని వారు చేసుకుని పోతుంటారు, సైలెంట్గా ఉంటారు. కానీ అలాగా ఇక్కడ మనం చూసినట్లయితే దానికి ఆపోజిట్గా ఉంటారు ఇప్పుడు నేను చెప్తున్నట్టు కర్మారిష్టి కలిగినటువంటి వారు. ఖచ్చితంగా అలా జరుగుతుంది కూడా. చూడండి, ఈ కాలంలో ఏ చిన్న సమస్య వచ్చినా ఎక్కువగా ఎగ్జైట్ అయిపోవడము, మనం నేరుగా చూడొచ్చు. ఇవన్నీ కూడాను కుజుని కర్మను కలిగినటువంటి వారి గుణాదిశాలు. ఇంకను ఉద్యోగం అనే విషయానికి వచ్చేస్తే ఏడున్నర సంవత్సరాల శని కాలంలో బాధింపబడినటువంటి వారిని చూడండి. కావాలంటే కరెక్ట్గా ఆ టైం ఫ్రేమ్లోకి వచ్చేవారిని గమనించండి. బాగా ఇరిటేట్ అయిపోతుంటారు. ఒక ఇరిటేషన్ కానీ, ఫియర్ ప్రెషర్ కానీ, ఆఫీస్ పాలిటిక్స్ కానీ అధికమయ్యి వారిపైన వర్క్ లోడ్ ఎక్కువైపోయి స్ట్రెస్ అయ్యి కూడాను చాలామంది ఉద్యోగం చేసే ప్లేస్లో గొడవ చేసుకుని, లేదా గొడవ చేసుకునే ప్రాబ్లమ్స్లో ప్రాబ్లమ్స్ ఏదో ఒక రకంగా క్రియేట్ చేసుకుని ఆ ఉద్యోగం నుండి బయటకు రావడం కూడా జరిగింది, నేను చూశాను.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
లేదా ఏ అనౌన్స్మెంటు లేకుండానే ఆ చేస్తున్న జాబ్ని రిజైన్ చేసి బయటికి రావడం కూడా చూశాను. ఈ విధమైనటువంటి ప్రయత్నాలు ఏడున్నర సంవత్సరాల శని కాలంలో చేస్తారు. పర్టికులర్గా ఈ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో ఈ శనితో బాధింపును పొందినటువంటి వారి యొక్క కుటుంబాల్లో మనం చూడొచ్చు. వారి జాబ్లో చూస్తే ఏదర్ హయ్యర్ ఆఫీసర్ వల్ల కానీ లేదా వారి కొలిక్ వల్లనే వీరి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా భయంకరంగా డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. దీన్ని ప్రాక్టికల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. వీరు ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు కానీ, పేరు కానీ, గౌరవం కానీ, ఒక ప్రెస్టేజ్ ఒకే రోజులో బ్రేక్ అయిపోతుంది. కాబట్టి ఒకరికి కుజుని కర్మ ఉందంటే వారికి మాత్రమే ఏడున్నర సంవత్సరాల శని జరిగే సమయంలో వారు చేస్తున్న జాబ్లో నేను చెప్పిన విషయాల్లో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి అంటున్నాను. ఈ సందర్భంలో మకరము కానీ కుంభము కానీ మీనరాశులకు చెందినటువంటి వారికి, లేదా మకర లగ్నము, కుంభ లగ్నము, మీన లగ్నాలకు ఏడున్నర సంవత్సరాలు జరుగుతుంది కదా. వీరు ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి విషయంలో, అది కూడాను పర్టికులర్గా చెప్పాలంటే కొత్తగా ఒక ఆస్తిని కొనేవారి కంటే కూడాను ఆల్రెడీ ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్మేవారు మాత్రమే ఇందులో చాలా చాలా జాగ్రత్తగా, ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంతేకాకుండా ముఖ్యంగా వంశపారంపర్యంగా పూర్వీకుల యొక్క ఆస్తిపాస్తుల యొక్క పంపకం జరిగేటప్పుడు, భాగస్వామి పరిష్కారాలు చేసేటప్పుడు, అంటే ముఖ్యంగా ఈ పార్టీషన్, డివిజన్, సెపరేషన్ వంటి వాటి విషయాల్లో, ఇలాంటి విషయాల్లో అంటే ముఖ్యంగా అతీతమైనటువంటి హెచ్చరికగా ఉండాలి. లేదనుకుంటే దానిలో అనేకమైనటువంటి పంచాయతీలు, రచ్చలు, రగడలు, గొడవలు, కోర్టు కేసులు ఇలాంటి వ్యవహారాలు జరగడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. మరియు ఈ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో అన్నదమ్ముల మధ్య తగాదాలు కానీ, దాయాదుల మధ్య గొడవలు కానీ, మీతో తోడ పుట్టినటువంటి రక్త సంబంధికుల మధ్య సమస్యలు చాలా సర్వసాధారణంగానే జరుగుతుంటాయి. కాబట్టి ప్రజలు చాలా వరకు ఓపికగా ఉండాలి. అదే సమయంలో ఒకవేళ మీరు సొంత వృత్తుల్లో ఉన్నవారు లేదా భాగస్వామి వ్యాపారాలు చేసేవారు కూడా, ఇలాంటి సొంత వృత్తుల్లో ఉన్నవారు కానీ భాగస్వామి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడాను జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసి ఈ కాలంలో భాగస్వామి వ్యాపారాలు చేయకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ ఆల్రెడీ మీరు కానీ చేసేసినట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది కుజుని యొక్క కర్మకు చెందినది, కుజుని యొక్క కారకత్వంలోనే వస్తుంది. అంటే కుజుని యొక్క కర్మ కానీ ఉంటే ఒకరు కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టి ఉన్నా, లేదా కుంభరాశి కుంభలగ్నంగా ఉన్నా, లేదా లగ్నంలోనే శని ఉన్నా, లేదా లగ్నాధిపతి వెళ్ళి పదకొండవ భావంతో కనెక్ట్ అయి ఉన్నా, లేదా పదకొండవ భావాధిపతి లగ్నాధిపతి కలిసి ఉన్నా కానీ కుజునిక కర్మారిష్టి ఉన్నటువంటి జాతకంగా పరిగణించబడుతుంది. ఇది మనం గమనించాలి. అందువల్ల ఇక్కడ కుజుని కర్మ కానీ ఉంటే వారికి పార్ట్నర్షిప్ బిజినెస్ నేనైతే వద్దనే చెప్తాను. అందుకని ఈ కాలంలో జాగ్రత్త పడాలి. అలాగే ఏడున్నర సంవత్సరాల శని కాలంలో ఎవరెవరికైనా కానీ ఎగ్జంప్షన్ ఏమైనా ఉందా అంటే ఒకే ఒక కర్మ కలిగినటువంటి వారికి రిలీఫ్ ఉంది. అదేమిటంటే శని కర్మను కలిగినటువంటి వారు, జనరల్గానే శని కర్మను కలిగినటువంటి వారు చాలా నిదానంగాను, ఓపికగాను, హంబుల్గాను ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ వారికి శని అనేకమైన గుణపాఠాలని వారి జీవితంలో చెప్పేసి ఉంటారు. అందువల్ల వారు నేర్చుకొని ఉంటారు. అది శని కర్మ కలిగిన నక్షత్రాలు ఏమిటి? ధనిష్ట, పునరుషు, స్వాతి నక్షత్రాలు.
అలాగే లగ్నంలోనే బుధుడు ఉన్నటువంటి జాతకము కానీ, లేదా లగ్నము రాశిగా కన్యారాశి కానీ కన్యా లగ్నంగా ఉన్నటువంటి వారు, లేదా ఆరవ భావాధిపతితో లగ్నాధిపతి కలిసి ఉండడము, లేదా లగ్నాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చో ఉండడము, లేదా ఆరవ భావాధిపతి వచ్చి లగ్నంలో కూర్చో ఉన్నా కానీ దీన్ని శని కర్మ కలిగినటువంటి జాతకంగా మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా నిర్ణా నిర్ధారణ చేస్తాం. ఓకే, అది అంతవరకు బాగుంది. అప్పుడు ఇక్కడ చూడండి, వీరికి ఈ శని కర్మ కలిగినటువంటి వారు మొదటే ఓపికగా ఉన్నవారని చూస్తుంటాం. అలాగే చాలా చోట్ల వీళ్ళు సోమరితనంగా కూడా ఉంటారు. కనుక అధికంగా శని కర్మ ఉన్నటువంటి వారికి పుట్టుకతోనే నిదానంగా ఉండడం అనేది అలవాటు అయిపోయి ఉంటుంది. కనుక ఈ శని ఏడున్నర సంవత్సరాల కాలంలో బాధింపు ఎక్కువగా ఇవ్వరు, అంటే తప్పించుకుంటారని చెప్తున్నాను. కానీ ఇది మగవారికి మాత్రమే వర్తిస్తుందండి, స్త్రీలకు వర్తించదు. చాలామందికి శని కర్మ ఉంటుంది, అందులో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు. శని కర్మను కలిగినటువంటి అమ్మాయిలకి మాత్రం ఇది అప్లై అవటం లేదు నేను గమనించినంత వరకు. ఎందుకంటే అమ్మాయిలకి శని కర్మ ఉన్నా కానీ వాటి వీర్యము వీర్యము వారికి అంతగా పనిచేయటం లేదు. ఎందుకంటే వారు అంతగా సోమరితనంగా ఉండటం లేదు. ఏదో ఒక పని ఏ రంగంలో ఉన్నవారైనా, కనీసం ఇంట్లో ఉన్నవారైనా కానీ సైలెంట్గా మాత్రం కూర్చోరు, వారు యాక్టివ్గానే ఉంటారు. అయితే చాలా తక్కువ మందికి మాత్రమే సోమరితనం ఉంటుంది. అయితే మగవారు మాత్రము ఈ శని యొక్క ఏలినాటి శని సందర్భంలో కానీ, ఏడున్నర సంవత్సరాల శని సందర్భంలో కానీ, ashtama Shani, వృద్ధ శని, గండ శని వంటి సందర్భాల్లో తప్పించుకుంటున్నారు. ఎవరు? శని కర్మ కలిగినటువంటి మగవారు. అదే ఒకవేళ శని కర్మ అమ్మాయిల్లో ఉంటే వారు తప్పించుకోగలుగుతున్నారు, తప్పించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండడం వల్ల ఆ ఏడున్నర సంవత్సరాల శని కాలంలో వారికి ఇబ్బందులు అయితే కంపల్సరిగా వివాహ విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, యాక్సిడెంట్ పరంగా కావచ్చు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, సామాజిక పరంగా గాను, నైతికంగాను, భౌతికంగాను, మానసికంగాను ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కావాలంటే ఇది పరిశీలించండి. ఈ వీడియోని మీరు విన్న తర్వాత, ఈ ఆడియో రూపంలో ఉన్న వీడియోని విన్న తర్వాత మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. అయితే ఇన్నాళ్ళుగా మేము ఎవరెవరో ఎన్నో చెప్పారు కదా, ఏడున్నర సంవత్సరాల శనికాలంలో ఇలా ఉంటుంది మకర రాశికి, మకర లగ్నానికి, కుంభరాశికి, కుంభలగ్నానికి ఇలాగ చెప్పేసరే. మరి ఇది నిజంగానే మన జీవితాల్లో అలా జరగలేదే. అయితే ఈ కర్మ ఎవరి కర్మ? కుజుని కర్మ రిష్టి కలిగినటువంటి వారికి ఎందుకు తాకళ్ళు ఉన్నాయంటే, శని ఎవరి మీద పనిచేస్తున్నారంటే కుజుని యొక్క కర్మ కలిగినటువంటి వారిపైనే పనిచేస్తారు. అందుకని వారు ఏం చేయాలంటే ఎక్కువగా ఎగ్జైట్ అయిపోవడము, ఆవేశపడము, ఇబ్బందికరమైనటువంటి ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవడము, పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉండడము, అర్జెన్సీని ఫామ్ చేసుకోవడము, భార్య పట్ల భర్తకు, భర్త పట్ల భార్యకు అవగాహన లేకుండా ప్రవర్తించడము, ఇలాంటివన్నీ సంభవించినప్పుడు అక్కడ ఎవరి యొక్క ప్రభావం అధికంగా పనిచేస్తుందంటే ఈ ఏడున్నర సంవత్సరాల శని తత్వం అనేది కంప్లీట్గా పనిచేస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరొక అంశంతో కలుస్తాను. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.